నల్లబొమ్మునపల్లి, చిలమత్తూరు మండలం ప్రాంతంలో గత సంవత్సరం అక్టోబర్ 12న జరిగిన సామూహిక అత్యాచారం, దోపిడీ కేసులో హిందూపురం నుంచి వచ్చిన ముగ్గురు మైనర్లు పాల్గొన్నట్లు పోలీసులు విచారణలో వెల్లడి కావడంతో బాల్యం పెడదారి పట్టడంపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. సరిగ్గా ఒక సంవత్సరం తరువాత ఈ నెల 12న హిందూపురం గ్రామీణ మండలం తుంగేపల్లిలో జరిగిన ఘోర హత్యలో కూడా అదే ప్రాంతానికి చెందిన మైనర్లు పాల్గొన్నట్లు పోలీసులు వెల్లడించారు. పోలీసుల వివరాల ప్రకారం కర్ణాటక ప్రాంతానికి చెందిన ఒక యువకుడిని వెండిగొలుసు, పల్సర్ బైకు వంటి అంశాల కోసం మద్యం మత్తులో ఉన్న ఇద్దరు మైనర్లు బీరుసీసాలతో అమానుషంగా పొడిచి చంపినట్లు ఆరోపణలు ఉన్నాయి. బాల్యనేర ప్రవృత్తికి కారణాలు. ఈ సంఘటనలను విచారణ చేయడానికి వెళ్లిన పోలీసులకు సంఘటన స్థలంలో మైనర్ల నేర ప్రవృత్తి, చెడు స్నేహితుల ప్రభావం మరియు మద్యం అనుచిత వ్యసనం వంటి ముఖ్య కారణాలు స్పష్టంగా కనిపించాయి. గ్రామీణ ప్రాంతాల్లో పెరుగుతున్న ఈ హింసాత్మక కార్యకలాపాలకు బాల్యంపై సరైన సంస్కార లోపాలు, నిరక్షరాస్యత, తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం మరియు మత్తు పదార్థాల అడ్డెపాట సరఫరా వంటి అంశాలు సమస్యను మరింత పెంచుతున్నాయని స్థానికులు మరియు మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నివారణ చర్యలపై డీఎస్పీ సూచనలు. చిన్నపిల్లలు వ్యసనాల బారిన పడటం ద్వారానే భవిష్యత్తులో అక్రమ మార్గాల్లోకి అడుగుపెట్టే అవకాశముందని హిందూపురం డీఎస్పీ కెవి మహేష్ స్పష్టం చేశారు. ఈ సమస్యను నివారించడానికి తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనపై జాగ్రత్తగా పర్యవేక్షణ చేయాలని సూచించారు. వ్యసనాలకు సంబంధించిన సమాచారం తెలిస్తే తక్షణమే సంబంధిత అధికారులకు తెలియజేయాలని, అలాగే అటువంటి పిల్లలకు సకాలంలో కౌన్సిలింగ్ మరియు పునర్నిర్మాణ కార్యక్రమాలు అందించడం ద్వారా సమాజంలో హింసను తగ్గించవచ్చని ఆయన తెలిపారు. స్థానిక స్వచ్ఛంద సంస్థలు మరియు సంబంధిత ప్రభుత్వ శాఖలు ఉమ్మడిగా స్పందించి గ్రామీణ ప్రాంతాల్లో బాల్య విద్య, ఆరోగ్యం మరియు సమగ్ర సేవలు అందించడంపై మరింత దృష్టి పెట్టాలని అధికారులు ఉద్ఘాటించారు.